అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ మిరియాల రసం చూపించబోతున్నానండి. మా చిన్నప్పుడు మా అమ్మ చేసే మిరియాల రసం ఇదే పద్ధతిలో చేసేది. నేను ఇప్పుడు ఆ పద్ధతి మీకు చూపించబోతున్నాను. దీనికోసం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఒక టమోటా అండి. టమోటా కట్ చేసి ఈ చింతపండులో వేసేసేయాలి. దీనికోసం ధనియాలు, ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర, కొద్దిగా కందిపప్పు అండి, ఈ అలాగే చిన్నుల్లిపాయ, కరివేపాకు. ఇవి ఫస్ట్ ఇంతవరకు మనము మిక్సీ పట్టుకోవాలండి. కచ్చా పక్కాగా నేను ప్లేట్లో చూపించాను కదా, అంతవరకు మిక్సీ వేసేసుకోవాలి. కొంచెం మిక్సీ పట్టిన తరువాత చివర్లో కరివేపాకు, చిన్నుల్లిపాయ చివర్లో వేసుకోవాలండి, లేకపోతే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము స్టవ్ మీద గిన్నె అయితే పెట్టేసుకొని ఇందులో ఫస్ట్ తాళింపు అయితే పెడదాము. ముందుగా మనము రసం బాగా మరిగించి అయినా సరే ఈ తాళింపు పెట్టుకోవచ్చు, లేదా ముందుగానే వేసేయచ్చు. దీనికోసం చూశారు కదా, ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు అన్నీ ఇందులో వేసేసి మనము తాళింపు అయితే వేసుకోవాలి ఫస్ట్. చూడండి, తర్వాత ఈ టమోటా, ఈ చింతపండు మెత్తగా గుజ్జు చేసుకోవాలి. అలాగే మనం పొడి చేసి పెట్టుకున్న సగం పొడిని ఇందులో వేసేసాను చూడండి. ఆ ఆయిల్లో వేసేసి కొద్దిగా ఫ్రై చేసి అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసాను. మిగిలిన సగం పొడి పక్కనే పెట్టానండి, తర్వాత వేసుకుంటాను నేను. చూడండి, ఇది మొత్తం ఆ టమోటా చింతపండు మొత్తం ఆ పులుపు మొత్తం పోయేంత వరకు, పులుపు మొత్తం మనకు నీళ్ళల్లోకి వచ్చేసేయాలండి. ఇలాగ బాగా మెత్తగా గుజ్జు చేసి ఇందులో వేసేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే రసం అనేది మరి పుల్లగా ఉండకూడదు, అందుకని కొద్దిగా చూసి వేసుకోండి మీరు. చూడండి, మనకు ఎంత అయితే రసం కావాలో వేసేసి తర్వాత మిగిలిన సగం పొడి ఉంది కదా, మనము మిక్సీ పట్టిన సగం పొడి, ఆ పొడి అయితే ఇందులో వేసేసి బాగా మరిగించాలండి. చూసారా, కొత్తిమీర కొత్తిమీర మనము ఇంట్లో ఉండాలి కానీ ఎంతైనా వేసుకోవచ్చు, ఎందుకంటే దాని ఫ్లేవర్ అంత బాగుంటుంది కదా. దీన్ని మనము కనీసం ఒక పది నిమిషాలైనా బాగా మరిగించుకోవాలి. ఉప్పు కూడా వేసేస్తున్నాను. రసంలో ఉప్పు ఎక్కువ పడుతుందండి, మీరు గమనించండి. ఎప్పుడైనా మనం ఎంత ఉప్పు వేసినా కూడా చప్పగా అనిపిస్తూ ఉంటుంది. ఇందులో మనం సపరేట్గా కారం వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, ఇది మొత్తం పైన పొంగులాగా వచ్చేసి పైకి ఆ మసాలాలు మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు మరిగి బాగా ఇది మొత్తం కిందికి వెళ్ళిపోవాలి. అప్పటి వరకు మనము దీన్ని మరిగించుకోవాలి. రసం అందరూ పెడతారు, పెట్టరు అని కాదు, ఒక్కొక్కరి రసం పెట్టే పద్ధతి ఒక్కొక్కలాగా ఉంటుందండి. మీకు నేను పెట్టిన ఈ రసం నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇలాగా పొంగు వస్తుంది. కానీ మనకు పప్పు చారైతే పొంగి వెంటనే ఒక్క సెకండ్లో పొంగు పోతుందండి. రసం మాత్రం అలా పైకి రాదు, ఎందుకంటే ఇది మొత్తం వాటర్ కాబట్టి పైకి రాదండి. చూడండి, అక్కడక్కడే మరిగి అక్కడక్కడే ఉంటుంది. మనకు మనం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మూత పెట్టకుండా చూసుకోవాలి. ఇది బాగా మరగాలండి కొంచెం సేపు. ఈ రసం మనకు హెల్త్కి చాలా మంచిదండి. వారానికి ఒక్కసారైనా రసం అయితే తినాలి, అప్పుడే బాగుంటుంది. చూడండి, ఈ రసం బాగా మరుగుతుంది. ఈ రసం ఒకటి, పప్పుచారు ఒకటి మనం చేసుకున్నప్పుడు దానికి కాంబినేషన్గా చికెన్ ఫ్రై ఉంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. కడుపు నిండా అన్నం తినేసేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, మళ్ళీ నేను చివర్లో ఇంకొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. వేసి ఇది మరిగిన తర్వాత నేను బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, బౌల్లోకి తీసుకొని మనము అన్నంలో కలుపుకొని తినేసేయడమే. ఇది కావాలంటే మనం గిన్నెలో పోసుకొని కూడా తాగేసేయచ్చు, అంత బాగుంటుంది. ఇది తినడం వల్ల మలబద్ధకం అనేది ఉండదండి. మనము తింటే హెల్త్కి మంచిది. వారానికి ఒక్కసారి తప్పక ట్రై చేయండి మీరందరూ కూడా. చూసారా, బౌల్లోకి తీసుకుంటున్నాను, పొగలు వస్తున్నాయి చూడండి. చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటే మిరియాల రసం రెడీ.